అదే దాని కింద ఉంది అదే.
ఎన్ని ఇంకెన్ని ఉన్నాయి?
ఇది పైకారు కదా.
ఒక షాగ్ ఎన్ని కట్టుపోతా.
అరే మీరు చూసినా, ఎందుకంటే మీకడ చూసినా.
హాయ్ గాయ్స్, మళ్ళీ ఒక పాము వచ్చింది గాయ్స్.
ఇట్లా ఇట్లా వచ్చేట ఒకటి
ఉరుకుడే ఇది.
ఇదే ఇదే అదే.
సేమ్ అది ఏం పాము అసలు నాకు అర్థమైతలే. కరెక్ట్ పేరు చెప్పు వ్యూవర్స్ కన్నా.
పెంజరా పెంజరా
పింజర్నా?
రక్త పింజర.
రక్త ఇందా ఇందాక వచ్చింది కూడా అదే పింజర్నా?
సేమ్.
అది షెడ్గా ఏంటిది అది?
పెంజరా పెంజరా
పింజరా.
పింజర పింజర
పెంజరా మనుషులు కట్టినా అది ఇటువది. రక్త పెంజర ఇది, ఆ పెంజర కాదు. ఆ పెంజర కాదా? రక్త పెంజర.
డెబ్బై రా సాయి.
అయ్యో అయ్యో,
సేమ్ సేమ్ అదే.
పెంజరనే ఇది కూడా సేమ్.
ఎందుకు గట్ల మారి మాయం పడి పడుతున్నాయి అవి?
మోర్ దగ్గర ఉంది కదా.
మూడు దగ్గర ఉన్నాయి. ఇలా ఏమన్నా లోపాలు ఉన్నాయా చెప్పు మరి.
దూరం కదా. ఇదిగో విచిత్రం కదా, వచ్చినాక గంటకి మళ్ళీ వచ్చింది.
గంట కాలేకపోతే
ఈ పిల్లలేనా మరి?
పిల్లలే.
ఇదే నచ్చి ఏటా నిడిచిపెడితే ఇటు వచ్చిందా మళ్ళా.
పెంజర్నే
పింజరా పింజరా
వీళ్ళంతా గల్లు నారాయణ సెట్.
చూడదు.
దాన్ని
వీడు ప్లేస్ అవుతుందా?
అది చిన్న పట్టుకోపురా.
ఆగు మామ, ఈడ పట్టేటప్పుడు దిష్టి ఉర్రకురు అందరు. నో జోక్స్, అది పట్టినాక జోక్స్.
కదలికున్నది ఆగే ఆగే
అది దట్టంగా అది ఇట్లా పట్ట ముయ్యంగానే ఇట్లా చుట్టుకొని కూర్చుంది.
డ్రెస్సింగ్ టేబుల్ వెనకాల దొరికింది. మేము మా బుజ్జి మేము సీరియల్ చూస్తాను శ్రీనిక దగ్గర
ఇప్పుడు రాత్రంతా భయం భయం ఉంటుంది.
ఏం సీరియల్ సీరియల్
సీరియల్ చూడనీకి వచ్చింది కావచ్చు. ఏ సీరియల్?
ఇల్లు ఇల్లాలు పిల్లలు.
మిషన్ పక్కన ఉన్నది అన్నట్టు. శ్రీనిక దారా అని అన్నది. ఏమైంది
ఇది వంటలక్క సీరియలా?
ఇటు గంటలకి అయిపోయింది మామ.
అనగానే అంతా నేను ఇట్లా బొన్నం పెట్టిన బెడ్రూమ్ తలుపు పట్టుకుంది అని అన్నది.
కార్తీక దీపం.
ఏ రూమ్ లేదు వచ్చిందంటే డ్రెస్సింగ్ టేబుల్ వెనకనే మంచంలో పట్టి.
ఇది విషయమా? అవునా?
నాగు మాకు మందు ఉంది కానీ దీనికి అంత తొందర లేదు మందు.
అంతేనా? డేంజరా ఇది? మనం పుస పుస తాట గుమ్మరిద్దురా.
నా నాగుంబా నాగుంబాం గరిస్తే నాలుగు గంటలు ఐదు గంటలు బతకొచ్చు మనిషి.
ఇరికలే ఇరికలే.
ఇది గరిస్తే గంట గంటన్నరనే.
రక్తం రక్తం వెంటనే గడ్డలు గడ్డలు కట్టేస్తుంది.
మాకు తెలియక నేను పోయి ఆయన తట్టకుమ్మరిచ్చి
ఏం కాదు కానీ
కుక్క కుక్క పొడివి ఫస్ట్.
ఒక ఒడిచింది
పొడిచినా
మూలుందా?
పొక్కుంది దానికి.
పొడిచిందా కుక్క?
ఒకటే ఉంది, అది సరిపోదు.
ఇంకోటి కత్తెరది ఇప్పట్లే.
కత్తెరి పట్ల.
ఇంకా లింకుతారా ఇంట్లో మళ్ళీ ఏమన్నా? మళ్ళీ రమ్మన్నా
మీకు డౌట్ ఉంటే ఎప్పుడు లేకలాడాలి.
అన్న ఉన్నప్పుడే లింకు ఇంకేరా.
పొక్కలలో
ఇది ఇప్పుడు ఎడికెళ్ళి వచ్చింది మరి ఇది.
ఏమైనా పెంచుతున్నావా? మరి చెప్పేదని ఉంటే చెప్పు.
ఏంటి? ఇప్పుడు పిల్లి ఆ పిల్లి పిల్లును ఇది గిద్దలాడుకుంటున్నాయి.
గట్ల కాదే, ఏమైనా పెంచుకుంటే చెప్పే. ఏమన్నా మనసులో ఏమైనా పర్సనల్గా పెంచుకుంటున్నావా మరి?
మనకు అవసరం లేదు.
కానీ ఇరవై ఐదు ఏళ్ళ ఇరవై ఏడు ఏళ్ళు కానీ మా ఇంతవరకు మేము పాములు చూడలే మా వాటికి.
బాగా డేంజర్ ఆట నాగమామ డేంజర్.
ఓ చిన్న పాము, స్నేక్ స్నేక్. ఇది పట్టుకుంటావా? పట్టుకో, పట్టుకుంటది.
ఏ అద్దె
నువ్వు నీకే భయం కానీ ఆమెకు భయం కాదు.
అంతే అంట.
వాళ్ళ అమ్మకు భయం, ఆమెకైతే కానే కాదు.
హాయ్ హాయ్. నీ టెడ్డి బేర్లకి వచ్చింది అది.
నా బొమ్మలు దిగిర్రే, నా టెడ్డి బియర్ దిగిర్రే అంట.
నీ టెడ్డి బేర్లకి వచ్చింది అది.
తీసుకో.
హాయ్ చెప్పు. హాయ్ అన్న.
పెంజల్ అది మూతి చిన్నగా ఉంటది.
మాట్లాడు.
అది ఇంత పెద్ద కప్పని తింటది. ఇప్పుడు ఇది
అవునా?
ఇది ఉందాక ఇంత అంతనే కదా మూతి, ఇంత పెద్ద కప్పని తింటది, ఇంత దొడ్డ ఎలకని తింటది. అది ఎట్లా తింటా ఉంటే అట్లా అట్లా మూతి ఇట్లా వెడల్పు అవుతుంటది దాని బాడీ ఇట్లా. ఇదొకటి, కొండ చిలువ ఒకటి.
నేను ఏమనుకునేది కట్ల పాము అనుకుని చెప్పేసి అది తట్ట కుమ్మరిద్దామని వినా.
అట్లా వంగ అది పైన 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 కలర్ గిట్లా గిల్లే లేదా?
అది పిల్లి ఏమంటే అది ఆగింది, దానికి ఎక్కడో కాటు పడ్డది. అది
కట్ల పాము అయితే మొత్తం ఈడి దాకా కట్ల ఉంటాయి, తోక దాకా కట్ల ఉంటాయి.
లేకుండా చెంగ చెంగ ఎగరేది.
ఇక బయట కట్టి డోర్ ఎత్తానన్న వరకు పిల్లి ఇట్లా అంటాను, ఎలుక కావచ్చు అనుకున్నా.
ఇంకేమైనా ఎక్కడ ఉంటే చూడు మరి, ఆయన అన్ని తీసేది
అది మనం చూస్తే దొరికేది.
అట్లా సీతకు సీతకు ఉన్న కాడ
అవే. నిన్న మావాడు అంత అంటిపెట్టింది వెనక.
అవన్నీ ఇంట్లోకి వచ్చినాయి, ఆడ దారి లేక
అవన్నీ వాసనకు తట్టుకోక డబ్బాలు అవోటి ఓటి అన్ని అంటిపెట్టింది.
చాలా
జరగమ్మా.
ఆ సౌండ్కుంటే వాళ్ళు ఉండే.
జరగనడు జరుగు.
సౌండ్ గిండి ఏం సంబంధం లేదు, సౌండ్ గిండి ఏం సంబంధం లేదన్నా. ఇప్పుడు ఇక్కడ మన సిరిసిల్లలో సప్పుడేనా? ఇప్పుడు మనకు మనకెట్లా పడ్డాయి కూడా అంతే, కూడా అంతే అలవాటు.
ఎండ్ ఆఫ్ the day ఈయన ఇంటికి వచ్చింది ఇక. ఏయ్! ఏ- ఏ పాముని నేనేం తీసుకుంటా? పా పాముని నేనేం చేసుకుంటా? ఆ. ఆయనతో మళ్ళీ ఇప్పుడని.
రంధ్రం చేసిర్రు కదా.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.